ఓం
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలోని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయం పాటి మీద ఈ రోజు బ్రహ్మంగారి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన మహోత్సవాన్ని శాశ్వత నిధి కమిటీ ఆలయ అర్చకులు రామగిరి విక్రమ్ శర్మ, కృషికేశ్ శర్మ ఆధ్వర్యంలోని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఘనంగా ఈ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, అధ్యక్షులు కల్లూరి నాగేంద్రాచారి, ప్రధాన కార్యదర్శి తంగళ్లపల్లి పూర్ణాచారి, కోశాధికారి ఆలుగోజ చంద్రశేఖరాచారి, ఉపాధ్యక్షులు బోగోజు సదానందంచారి, పప్పోజు వెంకటాచారి, సహాయ కార్యదర్శులు అబ్బనపూరి పూర్ణాచారి, రాగి శ్రీనివాసాచారి, గజ్జల వెంకటేశ్వర్లు, విశ్వ బ్రాహ్మణ సంఘం పట్టణ అధ్యక్షులు కల్లూరు కుశాల్ బినా, జిల్లా కార్యదర్శి చెన్నూజు విజయ్ కుమార్, రుద్రోజి వీరబ్రహ్మాచారి, ఇటికేల రాంబాబు, రామగిరి భాస్కరాచారి మరియు విశ్వ బ్రాహ్మణ సంఘం సభ్యులు, భక్తులు, పుర ప్రముఖులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తీర్థప్రసాద వితరణ చేయడం కూడా జరిగింది.
పరిపూర్ణం. మయా దేవ పరిపూర్ణం తదస్తు తే అనయా ధ్యాన ఇదం.